ప్రసాదం అనేది అందుకోసమే ప్రసాదం. నేను ఎవరో ఒక పెద్ద ఆయన చదువుకున్న ఆయన చెప్తుంటే వినపడేది విన్నది ఏంటంటే, ప్రసాదం అంట ఎంత తినాలంటే నాలుక మీద అరి కరిగిపోవాలట, నాలుక మీద గొంతు దిగ్గకూడదుట. దిగితే అది ఆహారం కింద అయిపోతుంది, ప్రసాదం కింద కాదు. ఈ దాని అర్థం ఏంటంటే నాలుక మీద తిన్నప్పుడు ఈ ధ్యాస అంతా నాలుక వీడి దాని మీదే ఉంటుంది ధ్యాస. ఆ భక్తి, ఆ నమ్మకం ఆ క్షణం సేపు ఉంటుంది. ఆ మాత్రం చాలు మనిషిలో చేంజ్ రావటం కోసం. అందుకని ప్రసాదం ప్రసాదం లాగా, ప్రసాదం అంటే కొంచెమే, భోజనం కాదు. భోజనం చేయొచ్చు, దేవుడు నైవేద్యం పెట్టిన భోజనం కూడా చేయొచ్చు, that is always there. But ప్రసాదం ప్రసాదం, దానికి దాని క్వాంటిటీ వేరు, భోజనం క్వాంటిటీ వేరు. ఈ కాలంలో చెప్పే పద్ధతి రకరకాలుగా చెప్తారు ప్రసాదాన్ని. సో రకరకాల ఈ కాలంలో రకరకాల మనిషి తీరుని బట్టి మారిపోతుందండి. ఇప్పుడు ఈ కాలంలో రకరకాలు దేవుడికి మన మన ఫీలింగ్స్, మన సంబంధాలు, బాంధవ్యాలు అంటగట్టే హిస్టరీ తీస్తున్నారు. పోను పోను ఇవన్నీ చిన్నపిల్లలకి, ఇప్పుడు ఇటువంటి పిల్లలకి ఏమర్థం అవుతుంది? అదే అదే అర్థం. సినిమాలు వాడు ఏం పెడితే అదే దేవుడు, అదే వాళ్ళకి వేరే తెలియదు కదా. మారుతున్నాయి రోజు రోజుకి. ఇది మార్పు అనేది ప్రకృతి సహజం అండి ఇది. సో మనం అనుకుంటాం చెడా మంచి అని, ఏం లేదండి, ప్రకృతి సహజంగా నడుస్తూ ఉంటుంది. మార్పు ఒక రకం వస్తుంది. ఇది యూకరు పుట్టుతుంది, పెరుగుతుంది, తగ్గిపోతుంది, పుట్టుతుంది, పెరుగుతుంది. మా A C cycle sine wave, sine వేవ్లో ఒక నెగిటివ్ స్కోర్లో ఒక సైన్ వేవ్ వెళ్తుంది. అది వీడు పోయిన తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఏదో శాస్త్రాలు చాలా చెప్తే కానీ ఉన్నది ఎవడు చూ ఎవడు చూ ఎవడు చూడలేదు, దానికి ఏదో నడిచిపోతూ ఉంటుంది. అది ఇది ప్రస్తుతంగా నడిచే నమ్మకాలు. సో ఆలోచన అనేది మన చేతుల్లో లేదండి. Destiny drives. ఆలోచన అనేది మన చేతుల్లో లేదు అనుకుంటాం మనం, లేదు. ఇప్పుడు ఇవాళ ఇంత టాపిక్ మాట్లాడుతున్నాం అంటే నేను అనుకున్నానా? ఏం అనుకోలేదు, ఏదో కామ్గా వచ్చాం, మీరు ఏదో ప్రశ్న వేశారు, తెలిసింది చెప్పాం, అయిపోయింది. ఇది ఇది విధి ఏదైతే ఉందో సార్ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్క ప్రతి వాళ్ళది ఒక్కొక్క ప్రపంచం, ఒక ఆ ప్రపంచం వీడికి అర్థం కాదు. కామన్గా ఏదైతే మాట్లాడి కామన్గా ఏదైతే ఈ ఫ్రీక్వెన్సీ, థాట్ ఫ్రీక్వెన్సీ అంటారు చూసారా, థాట్ ఫ్రీక్వెన్సీ కామన్గా ఉన్న వాళ్ళు కామన్గా ఒక సొసైటీలోకి వచ్చేస్తారు. కానీ వాడు పిచ్చాడంటారు, బయటికి తోసేస్తారు వాడిని, సొసైటీ తోసేస్తారు. అదర్వైజ్ ఈ ఆలోచన స్రవంతి అనేది దేవుడు విధి, time time will control and rolling this this thing. వాళ్ళ వాళ్ళ యుద్ధాలు జరుగుతాయి. మీ యుద్ధాలంటే గుర్తొచ్చింది, మళ్ళీ చెప్పమంటారు ఒకటి. కాళికాదేవి శివుడి మీద నుంచుని ఇచ్చేస్తూ ఉంటుంది. కాళికాదేవి శివుడి మీద నుంచుని, శివుడు అట్లా పడుకుని ఉంటాడు, కాళికాదేవి నా నుంచుంటుంది. What is the concept of it? నాకు తెలిసిన విషయం చెప్తానండి. మన హిందూ ధర్మం ప్రకారం Kalika pure energy, no consciousness, శివుడు pure consciousness, no energy. The మనం అనుకు మన అనుకునే కలియుగం అయితే ఉంది సరే, ఈ కలియుగంలో ఈ శక్తి శక్తి పెరిగి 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 ఒక లెవెల్ ఒక లెవెల్కి వచ్చిన తర్వాత దాని కాన్షియస్నెస్ లెవెల్ ఉండదు. సృష్టి నాశనం చేయాలంటే చేసేస్తుంది అంతే. అంటే ఇప్పుడు కాన్షియస్నెస్ లేకపోతే శివుడు పడుకున్నట్లు లెక్క. ఈ కలియుగాంతం జరిగే దాని అప్పుడు శక్తి మహా పెరిగిపోయి వీడికి, ఎందుకంటే ఇప్పుడు రేపు రష్యాకి యుక్రెయిన్కి యుద్ధాలు జరుగుతున్నాయి, ఇంకెక్కడో మూడు నాలుగు చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధం జరిగితే ఏంటంటే మనుషుల్ని వరుసగా ఈ శక్తి ఉపయోగిస్తున్నారు కదా, మనుషులు చంపేస్తారు. ఎవడి శక్తి ఎక్కువ ఉంటే వాడు రేపు రాజ్యం వెళ్తాడు. ఈ శక్తి ఎప్పుడైతే దాంట్లో ఆ శక్తి బాంబేస్తే వీడు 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 సైనికుడు, వీడు నార్మల్ మనిషి, వీడిని చంపకూడదు, వాడు చంపాలి అన్న చేస్త దానికి ఉండదు కదా, అందరూ చస్తారు. సో that is energy అయితే ఉందో అది కాళికా శక్తి, కాళికాదేవి. సింబాలిక్గా ఏం చెప్పారంటే కలియుగాంతంలో దేశోకాలు మళ్ళా ఆ యుగానికి వస్తాను చూద్దాం, జనరల్గా అర్థమవుతుంది కాబట్టి ఈ యుగాన్ని ఏమన్నారంటే యుగాంతం అయ్యేప్పటికీ energy will be take total control of the situation and destroys the world. Consciousness will not be there. మళ్ళీ కొత్త క్రియేట్, మళ్ళీ గడ్డి మొక్క మొరక మొలుకు మొలుకు వస్తుంది, మళ్ళీ క్రియేషన్ మళ్ళీ మొదలవుతుంది. మొదలు క్రియేట్ కృతయుగంలో కృతయుగంలో శివుడు ఒకడే ఉండేవాడు. కృత నా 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 ఇదండి, ఎవరిని కాదమని చెప్పండి వేరే విషయం. శివుడు ఒకడే ఉండేవాడు. కానీ కృతయుగం పదిహేడు లక్షల సంవత్సరాలు ఏదో ఉంది, దానికి లెక్క ఉంది. నాలుగు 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 లక్షల నలభై వేల సంవత్సరాలు ఇది, దీని రెట్టింపేమో ద్వాపరయుగం, దాని రెట్టింపేమో దాని ఇంకో యుగం మూడో యుగం, మూడు రెట్లు కలియుగాన్ని మూడు రెట్లు ద్వాపరయుగం, నాలుగు రెట్లు త్రేతాయుగం. శివుడు ఒకడే ఉండేవాడు. శివుడు ఉన్నప్పుడు ఒక ఆర్డర్, ఒక మనిషి ఒక ఆర్డర్ క్రియేట్ చేసేసి అప్పుడే తపస్సు కానీ విద్యా వేదాలు కానీ ఇది అనుకుని నిజంగా చాలా హిందూ ధర్మంలో హిందూ ధర్మంలో ఉన్న సహజారు శాస్త్రాలు చదువుతుంటే నండూరి రామ్మోహన్ రాశాడు, ఎంత చక్కగా రాశాడు పుస్తకం, విశ్వదర్శనం అని చెప్పి రాశాడు వాల్యూమ్ టూలో, చాలా చక్కగా రాసుకొచ్చాడు, తెలియని వాళ్ళకి తెలిసేట్టు రాసుకొచ్చాడు. అప్పుడు పుట్టుకొచ్చాయి. ఆ కాలంలో కూడా మనుషులు మా ఇట్లా తపస్సు చేస్తే లేని జ్ఞానం వస్తుందండి. అసలు ఏమిటి ప్రపంచం అన్న ధ్యానం వెళ్తే రకరకాల వీడి థాట్ ప్రాసెస్ వస్తుంది. ఆ థాట్ ప్రాసెస్ ఆయన ఆయన అవతల చెప్పేవాళ్ళు, చెప్తే వాడు నేర్చుకుని చెప్పేవాడు. కంటిన్యూస్గా mouth mouth ear mouth ear వెళ్తూ వెళ్తూ కూడా వెళ్తూ వెళ్తూ వచ్చేసింది అది. త్రేతాయుగం కృతయుగం అది. కృత శివుడు ఒకడే ఉన్నాడు. కృత త్రేతాయుగం వచ్చేప్పటికి రాములో ఉన్నప్పటికీ శివుణ్ణి పూజించాడు, గుర్తెట్టుకోండి, శివుణ్ణి పూజించాడు రాముల వారు. కృష్ణుడు వచ్చిన తర్వాత బెస్ట్ బిట్ పాలిటిషియన్, పక్కా పక్కా నెంబర్ వన్ పాలిటిషియన్ కృష్ణుడు. చేసిన తర్వాత హెత్తరికి శివుడు ఒక్కడంటే ఏంటి, I he will not accept it. ఇప్పుడు ఎందుకంటే ఒక పార్టీ అయితే ఇంకో పార్టీ ఉందో పెడతాడు. అట్లాగే చేసేసి he has created stories of Lord Vishnu.
విష్ణు అనే ఉన్నాడు చెప్పేసి విష్ణు చంపిన వాళ్ళందరూ రాక్షసులంతా ఎవరు చూడండి, శైవభక్తులు అందరూ. మీరు ఎవరు శివభక్తులు, బ్రహ్మణులు, వాళ్ళిద్దరే. అసలు బ్రహ్మ ఒరిజినల్ బ్రహ్మను తీసేసి బ్రహ్మకి బ్రహ్మకి వాల్యూ లేకుండా చేసేసి సృష్టించింది ఆయనే, లేకుండా చేసేసి నేనే అన్నాడు కృష్ణుడు. నా నాభిలో బ్రహ్మ పుట్టుకొచ్చాడు చెప్పుకుంటూ వచ్చాడు. అంత కథల్లో అండ్ కృష్ణుడు నూట ఇరవై ఏళ్ళు పరిపాలించాడండి, నూట అరవై ఏళ్ళు బతికాడు. After twenty years ఆ age he has come to నాలందకు, నాలంద కాదు మధుర నగరంకి వచ్చేసాడు. ఈ స్టార్ట్ అయ్యింది రూల్. అప్పుడు మెల్లిగా ఏ పాండవులతో సాక్ష్యం ఎంత అయ్యేటప్పటికి ఆయన కొత్త కొత్త నా మతాన్ని పెట్టాడు. వైష్ణవ మతం, మతం అంటారు అందుకనే శైవ మతం అంటారు. శైవ మతం శివుడు ప్రతిపాదించింది, వైష్ణవ మతం కృష్ణుడు ప్రతిపాదించింది. నేను అంటాను ఇదే, ఎందుకంటే విష్ణు విష్ణు సహస్రనామంలో సగానికి సగం కృష్ణుడి పేర్లే. భీష్ముడు చదివినట్టు చెప్తారు కానీ, భీష్ముడు పోయినప్పుడు చదివినట్టు చెప్తారు కానీ అన్నీ కృష్ణుడి పేర్లే సగాని సగ. మనిషి పోయినప్పుడు కూడాను చదివే శ్లోకాలు ఏవైతే మంత్రాలు ఏవైతే ఉన్నాయో నాకు సరిగ్గా తెలియవు హానెస్ట్లీ. అంతా గోవింద గోవింద గోవిందే, గోవింద గోవింద, ఎవ్రీథింగ్ గోవింద. గోవింద అంటే కృష్ణుడే. ఆయన క్రియేట్ చేసి ఆయన ఇచ్చేసేసి ఒక సిస్టమ్ తయారు చేస్తాడు. ఇంకో తమాషా ఏమిటంటే ఆ కాలంలో బ్రాహ్మడికి చదువుకున్న వాడికి పెద్ద ఇది ఉంది, అది అదేది ఎవరికి అవసరం ఉంటే అప్పుడే పిలుస్తారు, అందరికీ అవసరం, ఎవడు గొడవలు వాడు ఉంటాడు, వీడిని పిలవరు కదా, వీళ్ళకి భోజనం ఉండేది కాదు. అందుకని ఇవన్నీ క్రియేట్ చేసి ఇవన్నీ చేయడానికి కర్మకాండం చేయని చెప్పి వీడిని వీడు వీడు చదువుకుని ఇవన్నీ చదువుకుంటే వీడు ప్రజలకి అది చేస్తుంటే ప్రజలు వీడికి డబ్బులు ఇస్తారు, వీడు తింటూ ఉంటాడు, వీడు బతుకుతాడు. అందుకోసమే కృష్ణుడు ఈ చాతుర్వర్ణ్య మహాసిస్టంకి వచ్చింది కారణం అసలు అందుకోసం వచ్చింది. బేసిక్గా coming back to normal first లెవెల్కి వచ్చేప్పుడు వచ్చింది. బ్రాహ్మణీకానికి ఇవన్నీ మీరు చదువుకుంటారు. ఆయన ఎవరేం చదువుకుంటే ఆ సాధన, అందరూ అన్నీ చదువుకుని అన్నీ చెప్పక్కర్లేదు. జ్యోతిష్య శాస్త్రం చదువుకున్నాడు, జ్యోతిష్ శాస్త్రం చదువుకుంటాడు, జ్యోతిషం చెప్తాడు వాడు. సో న్యాయశాస్త్రం చదువు న్యాయ శాస్త్రం చెప్తాడు. న్యాయశాస్త్రం ఇది లా, సో జ్యోతిష్ శాస్త్రం ఇది దట్ తర్కశాస్త్రం అంటారు దాన్ని. అది రకరకాలుగా ఉంటాయి. ఇది క్రియేట్ చేశాడు, క్రియేట్ చేసి సొసైటీలో చెప్పారు చదువుకున్నవాడు ఇట్లా అవుతాడు ఆయన, వీడి హెల్ప్ తీసుకోండి మీరు, వాడిని మెయింటైన్ చేయండి. మెయింటైన్ చేయటం ఆ ఊరి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. నేను నా నా చిన్నప్పుడు ఏమన్నా వాళ్ళ ఎనభై రెండేళ్ళు వచ్చేది వేరే విషయం. నేను చిన్నప్పుడు నేను maybe in the year of twenty four twenty five years అప్పుడు గొట్టిపాడని ఒక ఊరుంది గుంటూరు దగ్గర, ఆ ఊరికి వెళ్ళానండి. మా మా బావగారి రిలేటివ్స్ అంటే వెళ్ళాం తెల్లారుజామున. మేము వెళ్ళేటప్పటికి ఊళ్ళంతా పల్లెటూరు, గొట్టిపాడు చిన్న పల్లెటూరు. అరే పంతులు గారింటికి ఎవరో వచ్చారటండి, రండి రండి అన్నాడు. Believe me, within half an hour పాలు పెరుగు కూరలు అన్నీ వచ్చేసాయి ఆయన ఇంటికి.
మెయింటైన్ చేయడం అన్నది సూర్య రెస్పాన్సిబిలిటీ కాలంలో చేసేవాళ్ళు పాపం. ఆయన ఏదో పోస్ట్ మాస్టర్ చేసుకుని తెలుగు అందరికీ ఏదో చెప్తూ ఉండే, మంచి చెప్తూ ఉండేవాడు, తెలిసిన వాటికు నడిచిపోయింది. ఆయనకు ఆ పేరు ఉండేది. సో ఇట్లా పేరు చే వీడు వీడు మంచి చేస్తే వీడిని మెయింటైన్ చేస్తారు ఊరి సొసైటీ ఊరి వాళ్ళు. అందుకనే పౌరోహిత్యం ఉంటారు, పురోహిత పురోహితుడికి హితం చెప్పేవాడు పౌరోహితుడు. సో ఇట్లా క్వశ్చన్ ఏంటంటే వాడిని వీడిని మెయింటైన్ చేయాలి. ఆ కాలంలో అట్లా ఉండేది కాబట్టి నడిచిపోయింది ఆ కాలం. అందుకని వీటికి అందరూ అందరికీ అందరి బ్రాహ్మణులు అందరూ చేయరు.